Vemulawada మూలవాగు ఒకప్పుడు జీవనదిగా వెలసిల్లినా ఇప్పుడు మురికి కూపంగా మారింది. ఆధ్యాత్మిక క్షేత్రానికి పర్యాటక శోభను తెచ్చిన వాగు కంపు ఇప్పుడు కొడుతోంది. వాగు తీరంలో ఇటీవల ఏర్పాటు చేసిన మినీ పార్క్ వస్తున్న వారు ముక్కు మూసుకోవాల్సిందే. మూలవాగులో ముళ్ల కంపలు పెరిగి ఇసుక తిప్పగా మారింది. గతమెంతో ఘనచరిత్ర ఉన్న ఈ వాగు నేడు మురికితో కంపు కొడుతోంది. vemulawada ప్రజలకు దాహార్తిని తీర్చిన మూలవాగు నిజామాబాద్ జిల్లా సరిహద్దు అడవుల్లో పుట్టింది. vemulawada నియోజకవర్గంలో అధిక విస్తీర్ణంలో విస్తరించి వేలాది మందికి సాగునీరు, త్రాగునీరు అవసరాలను తీర్చింది. కోనరావుపేట మండలం నిమ్మపల్లి వద్ద మూలవాగు జలాశయం నిండి ప్రాజెక్టు నుంచి దారగా ప్రారంభమైన మూలవాగు వెంకట్రావుపేట వద్ద పెంటివాగుతో పెనవేసుకుని హన్మాజీపేట వద్ద నక్కవాగుతో కలిసి జీవనదిగా పారేది. ఒకప్పుడు ముత్యాలాంటి నీటి బుడగలతో ప్రవహించే నది నేడు మురికి తప్ప మరేమీ లేకుండా తయారైంది. Vemulawada లోని సుభాష్ నగర్, ఉప్పుగడ్డ, మహాలక్ష్మి వీధి, అంబేద్కర్ నగర్, తిప్పాపూర్ కొంత భాగం, మొదటి బైపాస్, రెండో బైపాస్ ప్రాంతాల్లోని ఇళ్ల నుంచి వచ్చే మురికి నీరు కాలువల ద్వారా నేరుగా మూలవాగులో కలుస్తోంది. దాదాపు మూడు కిలోమీటర్ల దూరం మురికి నీరు మూలవాగులో వస్తున్నాయి. vemulawada, తిప్పాపూర్ మధ్య నిండుగా పారే మూలవాగు స్వచ్ఛతను కోల్పోయింది. vemulawada పట్టణ ప్రజలకు ఆహ్లాదం కోసం మూలవాగుకు ఇరువైపులా రెండు ట్యాంక్ బండ్ పార్కులను అరవై నాలుగు లక్షలతో ఏర్పాటు చేశారు. గత ఏడాది ఈ పార్కును ప్రారంభించారు. సెలవు దినాల్లో పిల్లలు, పెద్దలు ఉదయం సాయంత్రం పార్కులకు వెళుతున్నారు. కానీ పక్కన మూలవాగులో మురికి ఉండడంతో కంపు వాసన వస్తుండడంతో ఎక్కువ సమయం గడపలేకపోతున్నామని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి Vemulawada లో మూలవాగు పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా తయారైంది. దీనికి ముఖ్యంగా ఈ కలుషిత నీరు, అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే కలుషిత నీరు, డ్రైనేజీ నీరు అంతా మూలవాగులకు చేరడంతో అక్కడ పార్కు కూడా ఏర్పాటు చేసిర్రు. ఆ పార్క్ ఏర్పాటు చేస్తుంటే ఆహ్లాదకరంగా ఉంటుందని వెళ్ళిన విహార విహారకులకు చాలా దుర్గంధ భరితం ఎదురవుతుంది. ఆ వాసన తట్టుకోలేకపోతున్నారు. దయచేసి vemulawada మున్సిపల్ అధికారులు కానీ ఇతరత్ర దానికి సంబంధించిన వాగుకు సంబంధించిన డ్రైనేజీకి సంబంధించిన అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలి. అక్కడ పర్యావరణం పర్యావరణం కోల్పోకుండా పర్యావరణం రక్షించేలా కలుషితం కాకుండా ఈ మురికి నీరు కలుషితం అవడంతో అక్కడున్న ప్రాంతంలోని వివిధ రోగాల బారిన పడే పరిస్థితి ఎదురవుతుంది. దానికి సంబంధించిన డ్రైనేజీని, సపరేట్ డ్రైనేజీని ఊరవతలకు మరలించేలా చర్యలు చేపట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి.
తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద శైవక్షేత్రమైనటువంటి vemulawada రాజన్న ఆలయానికి ప్రధాన రహదారిగా ఉన్నటువంటి, అంటే మొట్టమొదలు Vemulawada లో ఎంటర్ కాగానే ప్రారంభంలోనే ఉన్నటువంటి మూలవాగు ఇప్పుడు మురికి వాగుగా దర్శనమిస్తున్న పట్ల భక్తులు, పట్టణ ప్రజలు కూడా చాలా అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఒకప్పుడు ఎంతోమందికి జీవనోపాధిగా ఉన్నటువంటి మూలవాగు ఇప్పుడు కనీసం అక్కడ వెళ్ళి నిల్చుందామన్న పొజిషన్లో కూడా లేని అటువంటి పరిస్థితి. బట్ ప్రస్తుతం గత ప్రభుత్వంలో కానీ, గతంలో ఏదైతే సుందరీకరణ పేరుతో బండ్ కానీ అవన్నీ నిర్మించారు, అక్కడ ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా కొనసాగుతుంది. కానీ ఆ పక్కనే ఈ మూలవాగులో మురికి నీరు ఏదైతే vemulawada పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ అనేది అందులో కలవడం వల్ల మురికి నీరు ప్రవహిస్తూ అక్కడ ఉన్న జీవరాశులకు కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం దుర్గంధం వెదజల్లే పరిస్థితి. మరి vemulawada ఆధ్యాత్మిక క్షేత్రానికి వచ్చే భక్తులు ముందటగా స్వామివారు ఏదైతే తొలి గడపగా భావించే బ్రిడ్జ్ నుంచి మరి వాళ్ళు ముక్కు మూసుకొని రావాల్సినటువంటి పరిస్థితిలో ఉంది. అలాగే ఏదైతే సాయంత్రం ఆహ్లాదానికి ఆ నిర్మించిన పార్క్ దగ్గరికి వెళ్దామన్నా కూడా అక్కడ కనీసం ఒక మూడు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఉండలేనటువంటి పరిస్థితిలో ఆ ప్రాంతం ఏర్పడింది. నిత్యం వేలాది మందితో అంటే అక్కడ రవాణా కొనసాగుతుంది. అట్లా చాలామంది అక్కడ కొన్ని వ్యాపారాల నిమిత్తం వాళ్ళు అక్కడ జీవనోపాధి కొనసాగిస్తున్నారు. మరి వారికి కూడా తీవ్ర ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి అధికారులు వెంటనే ఆ ఇష్యూపై చర్యలు తీసుకొని సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఆ నీటిని మళ్లించి ఈ మూలవాగును మురికి వాగుగా కాకుండా మంచి ఒక నది ఎప్పుడు నిత్యం అంటే భక్తులకు కనీసం ఆ శివుడు ఏదైతే జటాజుట నుంచి వెలువడే గంగమ్మ తల్లి ఎలా అయితే పవిత్రంగా ఉంటుందో ఆ వాగును కూడా అంత పవిత్రంగా మరి శుద్ధి చేసి దాన్ని నిర్మించిన చేసి వాటిని నీరు నిల్వ ఉండేలా చర్యలు తీసుకోగలరని, అలాగే భక్తుల మనోభావాలు కూడా ఈ సందర్భంగా వాళ్ళు కాపాడాలని కోరుతాం.
మూలవాగులో మురికి నీటి సమస్యపై మున్సిపల్ కమిషనర్ అన్వేషణను సిటీ న్యూస్ వివరణ కోరగా మురికి నీరు మూలవాగులో కలవకుండా రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలతో అండర్ గ్రౌండ్ పైప్ లైన్ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపామని, త్వరలోని మూలవాగులో డ్రైనేజ్ నీరు కలవకుండా వాగునీరు కాలుష్యం కాకుండా చూస్తామని కమిషనర్ తెలిపారు.
పట్టణంలో ఉన్న ఒక నాలుగైదు వార్డుల డ్రైనేజ్ నీరు అంతా మొత్తం కూడా మూలవాగులో కలుస్తుందని చెప్పి మనకి కంప్లైంట్ ఉంది, మనం కూడా చూస్తున్నాం. దీనికి సంబంధించింది మూలవాగు వైకుంఠధామం దగ్గర నుంచి మనకి ఏదైతే డ్రైనేజ్ వాటర్ కలుస్తుందో, అంటే మూలవాగు డ్రైనేజ్ దగ్గర మళ్ళీ పార్క్ దగ్గర, అలాంటి దగ్గర దగ్గర నాలుగు ఇన్లెట్లు ఉన్నాయి. ఈ నాలుగు అవుట్లెట్ల ద్వారా మన డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో అది మూలవాగులో కలుస్తుంది. దీన్ని ఏంటంటే మనం ఇనిషియల్ ప్రాతిపదిక కింద ఒక లోపల అంటే డ్రై మూలవాగు లోపల నుంచి ఒక పైప్ లైన్ ద్వారా దాన్ని తీసుకువెళ్ళి మహాలక్ష్మి temple దగ్గర మనకు ఆల్రెడీ ఎస్టీపీ సంకేపల్లి దగ్గర ఎస్టీపీ శాంక్షన్ ఉంది. ఆ శాంక్షన్ అయిన ఎస్టీపీకి ఈ మూలవాగు డ్రైనేజ్ నీళ్ళని తీసుకెళ్ళి దాన్ని కలపడానికి ప్రతిపాదనలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు అంటే ఏదైతే డ్రైనేజ్ వర్క్ ఉందో దీనికి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలతో మనం ఎస్టిమేషన్ వేయడం జరిగింది. దీని అప్రూవల్ కోసం మనం గవర్నమెంట్కి పంపించడం జరిగింది. వన్స్ మనకి అప్రూవల్ రాగానే మనం will start, మనం వర్క్ స్టార్ట్ చేసి ఏదైతే డ్రైనేజ్ వాటర్ కలుస్తున్నాయో అవి కలవకుండా మూలవాగు ఇప్పటికీ నీట్గా ఉండేలా మనం చర్యలు తీసుకుంటాం.